అండ్ ఫైమా ఈ బాడీ షేమింగ్ మీద కూడా ఎక్కువ కామెడీ చేస్తూ ఉంటుంది. అది ఒకవేళ అంటే ఎంతవరకు కరెక్ట్ అని?
నేను ఎవరికి చేసినా నన్నే చేస్తారు కదా,
నిన్ను చేస్తారు, నువ్వు కూడా చేస్తూ ఉంటావు కదా బుల్లెట్ భాస్కర్ని కానీ వేరే అదే స్కిట్లో అయినా కూడా బాడీ షేమింగ్ కరెక్టేనా అనే ఒక పాయింట్లో ఏంటి?
అది స్కిట్ కదా. బేసిక్గా మేము స్టేజ్ ఎక్కుతున్నామంటే మొత్తం రాసుకొని విత్ డైలాగ్స్, తిట్టుకోవడాలు కూడా, ఇది తిట్టు ఇది అని చెప్పేసి అన్నీ అనుకునే మేము ఎక్కుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా ఒకవేళ బాడీ షేమింగ్ అయితే అక్కడే భాస్కర్ అన్న ఆపేసి బాడీ షేమింగ్ ఎందుకు చేస్తున్నావు అని అడిగేటోడు కదా. సో నేను ఆల్రెడీ బయట ప్రాక్టీస్ చేసింది నేను అంటున్నాను కాబట్టి అక్కడ వాళ్ళు పడుతున్నారు.
హ్మ్.
సో మేము ప్రాక్టీస్ చేస్తాం అంతే.
హ్మ్. సో ఇప్పటివరకు నీతో పాటు నీ జర్నీలో సపోర్ట్ చేసే కొంతమంది పేర్లు చెప్తాను. వాళ్ళతో నీకు బాండింగ్ కానీ వన్ వర్డ్లో వాళ్ళ గురించి చెప్పమన్నా కూడా చెప్పు. ఇంగ్లీష్లో చెప్పు. పర్లేదు.
ఇంగ్లీష్లోనా?
Anchor Ravi.
Anchor Ravi bro is very nice person. First time I shoot Pataas, first episode I shoot Pataas.
You shoot Pataas. Okay.
She support he support me very lot.
హ్మ్.
థూ అంటే మళ్ళీ ఏమనుకుంటారు, అది నార్మల్గా వచ్చేసింది.
సపోర్ట్ కాదు అది సపోర్ట్.
ఏదో ఒక సపోర్ట్ అయింది నీకు, నేను నేర్చుకున్న ఇంగ్లీష్ నేను చెప్తున్నా.
ఓకే. ఓకే. చెప్పు చెప్పు చెప్పు.
So he support very well and he very appreciate me. He very nice person.
హ్మ్. రవణ చూసి చచ్చిపోతాడు. ఎందుకురా అడిగావు నా గురించి, వద్దురా నాయనా.
కానీ నిజంగా ఒక కొత్త ఆర్టిస్ట్ని ఆ ఆర్టిస్ట్ దగ్గర అంటే తనని ఎలా చూపించాలి అనేది అన్న దగ్గర చూసి నేర్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
అండ్ శ్రీముఖ అక్క గురించి వాళ్ళిద్దరు నాకు చాలా ఎపిసోడ్లలో మంచి సపోర్ట్ చేశారు నాకు.
హ్మ్. హ్మ్. శ్రీముఖి గురించి కూడా అంతేనా?
శ్రీముఖ అక్కనైతే నాకు ఇప్పుడు స్టిల్ నేను ఆదివారం పరివారం చేస్తున్నప్పుడు కూడా మేము బాండింగ్ చాలా మంచిగా ఉంటుంది. అంటే ఏందిలే అన్నట్టు ఏం ఉండదు, మన అని చెప్పేసి కలిపేసుకుంటుంది అక్క.
అదే బట్ వాళ్ళకు కూడా ఆ టైంలో మీరు కొత్తోళ్ళైనా కూడా స్టూడెంట్‌గా వచ్చినా కూడా మీరు వాళ్ళ మీద జోకులు వేసినా కూడా తీసుకోవడం చాలా గ్రేట్.
నేను ఫస్ట్ ఎపిసోడ్లో నేను అక్క మీద పంచలేసా, అక్క మీద అన్న మీద.
హ్మ్.
సో అప్పుడే ఏంటి ఇంత ఓవర్ చేస్తుంది అని వన్స్ వాళ్ళు అనుకున్నట్లయితే నేను మళ్ళీ స్టేజ్ ఎక్కకపోయేదాన్ని.
అవును.
వాళ్ళు చాలా న్యాచురల్గా అంటే నార్మల్గా తీసుకున్నారు ఆ జోక్ని కాబట్టి నన్ను మళ్ళీ రిపీట్ చేశారు కదా. సో అక్కడ నాకు వాళ్ళిద్దరిని చూస్తే మంచి అనిపిస్తుంది.
హ్మ్. అవినాష్.
అవినాష్ అన్న అబ్బా వెరీ ఫన్నీ ఫెలో యార్, is very
రావట్లేదా?
good boy.
హ్మ్.
<laughs> రావట్లేదు. He is very good boy and best comedian.
మంచోడు. <laughs> ఎందుకు ఇంగ్లీష్‌లా.
అది.
సో, నేను అన్నతో కలిసి షో చేశాను కదా! పరివారం షో నిజంగా నాకు చాలా బాగా అనిపించింది. అన్న సపోర్ట్ అయితే వేరే లెవెల్ ఉంటది. అండ్ కేరింగ్ కూడా చాలా బాగుంటది. నాకు ఇష్టం ఇప్పటికీ నేను ఎవరితోనైనా మళ్ళీ కనిపిస్తే సేమ్ వేలో మాట్లాడతా అంటే అన్నతోటే. అంత మంచి బాండింగ్ అన్నతోటి.
పటాస్ ప్రవీణ్.
పటాస్ ప్రవీణ్ నా స్టార్టింగ్ నుంచి మా ఇద్దరి జర్నీ ఉంది కాబట్టి మేమిద్దరము నా కష్టంలో కూడా వాడు వచ్చాడు, నా హ్యాపీనెస్లో కూడా వాడు వచ్చాడు. వాడి కష్టంలో నేనున్నా, హ్యాపీనెస్లో నేనున్నా. సో ఇప్పటి వరకైతే స్టిల్ ఆ మధ్యలో జస్ట్ జనాల మాటల వల్ల, నెగిటివ్ మాటల వల్ల మేము ఒక 6 months 7 months అంటే మాట్లాడుకోకుండా, నేను హర్ట్ అయ్యి నేను మాట్లాడలేదు. కానీ బేసిక్గా మా ఇద్దరి మధ్యలో అయితే ఇప్పటివరకు ఒక గొడవ లేదు, ఏమీ లేదు. మళ్ళీ ఆ బాండింగ్ ఫస్ట్ ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాం, అలాగే ఉంటుంది కూడా.
బుల్లెట్ భాస్కర్.
బుల్లెట్ భాస్కర్ అన్న ఎప్పటికీ నా బ్రదర్. నేను ఎప్పుడు నాకు బ్రదర్స్ లేదని ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. అంటే చిన్నప్పటి నుంచి ఫీల్ అయినా, అంటే నాకు కూడా ఒక బ్రదర్ ఉంటే బాగుండు అని అనుకున్నా. కానీ భాస్కర్ అన్న
అరే ఒక నిమిషం ఆగు, నువ్వు ఎలా చెప్తుంది తెలుసా, నేను ఇప్పుడు అస్సలు ఫీల్ అవ్వను అంటే ఫీల్ అయ్యాను. కానీ
<laughs> అంటే మళ్ళీ అలేంది ఫీల్ అయినావు కదా అని అంటారు కదా, అందుకే చెప్తున్నా.
అదే.
అంటే ఫీల్ అవ్వలే అంటే నేను ఒక్కొక్కసారి ఏమనుకుంటా అంటే, ఇప్పుడు అన్న ఉన్నాడు అనుకో, రిస్ట్రిక్షన్స్ ఉంటాయేమో, అబ్బా లేనిదే మంచి ఏంటిలే అని ఒకసారి అనుకుంటా. అబ్బా ఎవరైనా రాఖీ కట్టినప్పుడు ఆ ఎమోషనల్ వచ్చినప్పుడు నాకు కూడా అన్న ఉండి రాఖీ కట్టేదాన్ని కదా అంటే మెదడు రెండు రకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. సో అందుకే ఇప్పుడు నేను రెండు రకాలుగా చెప్పిన ఇక్కడ.
ఓకే చెప్పు.
భాస్కర్ అన్న కలిసిన తర్వాత ఇంకా నాకు అన్నయ్య లేడన్న ఫీలింగే పోయింది. ఎందుకంటే పొద్దున్న లేస్తే ఇక ఈవినింగ్ వరకు అన్నతోనే ఉంటా. ఎందుకంటే ఈవెంట్లు పోతాను, నీకు తెలుసు కదా. షూటింగ్కి అన్న దగ్గరికి వెళ్తా, ఈవెంట్ అన్న దగ్గరనే ఉంటా. నాకు తినే తిండి దగ్గర నుంచి నాకు ఏమి ఇష్టం అంటే నేను తినేటప్పుడు కూడా బేసిక్గా నేను ఏం తినా కానీ లాస్ట్లో థమ్స్అప్ ఏనా? థమ్స్అప్.
ఆ! అది కూడా తెలీదా? థమ్స్ అప్ తెలుగులో ఏమంటారు?
అదే ఇంగ్లీష్లో మళ్ళీ ఏమంటావు అని చిన్న కంగారు వచ్చేసింది.
ఆ! సరే. చెప్పు.
సో అది తాగుతానన్నమాట.
థమ్స్ అప్ అంటే థమ్స్ అప్, ఇంకేమన్నా అంటే అది వేరు.
అదే. సో ఫుడ్ ఆర్డర్ ఇచ్చినా కూడా ఫైమ కోసం ఇది తీసుకురండి అని చెప్పేసి, అంటే నేనేం తింటా, నాకేం ఇష్టం అన్నీ తెలుసు.
హ్మ్.
ఒక్కొక్కసారి అయితే నాకు చెప్పకుండా నాకు ఫుడ్ తెచ్చేస్తాడు, ఎందుకంటే అది నీకు ఇష్టం కదా అని చెప్పేసి.
హ్మ్.
ఆ బాండింగ్.
ఓకే. రోహిణి అక్క.
రోహిణి అక్కతో ఒక మంచి సిస్టర్ బాండింగ్ ఉంది. కానీ నిజంగా చెప్పాలంటే అంతా మేము కలిసి ఎప్పుడు అంటే బేసిక్ అక్క నాకు 2 సార్లు పార్టీలకి అంటే బర్త్డే పార్టీస్కి ఇట్లా పిలిచింది.
నువ్వు రావు.
మేబీ పోయి ఉంటే మా కనెక్షన్ ఇంకా పెరిగేదేమో. సో మేము తక్కువ షూటింగ్స్ అక్కతోనే కాబట్టి నాకు సిస్టర్ బాండింగే, కానీ అంత క్లోజ్ ఎప్పుడు అవ్వలేదు మేము.
హ్మ్.
సూన్.
హైపర్ ఆది.
హైపర్ ఆది అన్న చాలా మంచోడు.
అన్నిటికీ లాస్ట్‌లో సూన్ అని ఒకటి చెప్తున్నావు. సరే చెప్పు. హైపర్ ఆది.
అంటే సూన్ అంటే 2 సార్లు పార్టీ పిలిచింది.
సూన్ అంటే ఏంటో తెలుసా?
త్వరలో.
ఓకే. హ్మ్.
త్వరలో కలవబోతున్నా మంచి బాండింగ్ అని నేను చెప్పిన.
Okay. Okay.
ఇంగ్లీష్‌లో ఒక ముక్కలో చెప్పేసిన నేను.
Okay. Okay. Hyper Aadi.
హ్మ్. Hyper ఆది అన్న చాలా మంచోడు.
హ్మ్.
మంచి సపోర్ట్ నాకని కాదు బేసిక్‌గా, ఎందుకంటే నేను శ్రీదేవిలో నేను ఫస్ట్ ఎపిసోడ్, అన్న సెకండ్ ఎపిసోడ్. మేము ఇప్పుడు ర్యాపో ఏం లేదు. ఆ జబర్దస్త్‌లో కూడా నేను ఎక్స్ట్రా జబర్దస్త్, అన్న జబర్దస్త్ ఉండే. అక్కడ ర్యాపో లేదు. కానీ బయట మాట్లాడతాం చూడు, అక్కడ మాత్రం నాకు మంచి ర్యాపో ఉంది. అండ్ నాకు అంటే బాగానే సపోర్ట్ చేశాడన్న. సో తన ఎపిసోడ్లో చేసే వాళ్ళకు కూడా ఎవరైనా డల్గా ఉంటే కూడా వాళ్ళ పేరు చెప్పి వాళ్ళని ఇన్వాల్వ్ చేయడము, సో అవన్నీ నాకు బాగా నచ్చుతాయి అన్న దగ్గర.
ఏ వాళ్ళు?
ఇన్వాల్వ్.
ఓకే. సుధీర్.
సుధీర్ అన్న నేను ఇప్పుడు మన మల్లెమాలలో లేడు కానీ ఉన్నప్పుడు మాత్రము నేను ఎక్కువ మాట్లాడకపోయేది అన్నతోటి.
హ్మ్.
ఎందుకంటే అన్న వస్తాడు యాంకరింగ్ చేసుకొని హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్. నాకు ఏంది అని అంటే ఒక షై ఫీలింగ్ వచ్చేసి అన్నతో మాట్లాడదామన్నా కానీ మాట్లాడితే అన్న రెస్పాండ్, నాకేంటంటే ఎవరైనా రెస్పాన్స్ సరిగ్గా ఇవ్వలేరు నాకు బాధపడతా, నేను ఫీల్ అవుతా. అందుకే అన్న చాలా బిజీ బిజీ ఉండేటోడు, నేను మాట్లాడియకపోయేదాన్ని. హాయ్ హాయ్ బాయ్ బాయ్ అంతే, కనెక్షన్ లేదు అన్నతోటి కూడా ఎక్కువ.
హ్మ్. హ్మ్. రాంప్రసాద్.
రాంప్రసాద్ అన్ననైతే ఇంకా డైలీ మేము చేస్తూనే ఉంటాం షో కాబట్టి పిచ్చి ఫన్నీ చేస్తాడు. మేమైతే అటు షో జరుగుతూనే ఉంటుంది, ఇటు అన్న మేము నార్మల్గా బయట జోకులు కూడా వేసుకొని నవ్వుతూ ఉంటాము. నాకైతే నాకు షూటింగ్ శ్రీదేవి షూటింగ్ ఉంది అని అంటే అంత బోరింగ్ ఏం రాదు, అమ్మాయి వెళ్ళి బాగా నవ్వుకోవడమే, అన్న ఉంటాడు అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది, మంచి అనిపిస్తుంది నాకు.
హ్మ్.
ఆ డే అసలు ఎట్లా గడిచిందో కూడా తెలియదు నాకు.
హ్మ్. మొత్తం అందరూ అన్నలే ఇంకా జబర్దస్త్‌లో.
అందరు అన్నలే.
హ్మ్.
జబర్దస్త్ కాదు, ఎక్స్ట్రా జబర్దస్త్లో ప్రతి ఒక్కరు నాకు అన్నయ్యలే.
హ్మ్.
ప్రతి ఒక్కరు సెట్ బాయ్ నుంచి మన బాయ్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ అన్నయ్యలే.
డైరెక్టర్స్ కూడా నీకు అన్నయ్యలే. అదే నా చెల్లి, నా చెల్లి అని చెప్తా.
అన్నయ్యనే పిలుస్తాను నేను.
హ్మ్.
ప్రతి ఒక్క టీం లీడర్ నాకు అన్నయ్యనే.
హ్మ్.
యా
హ్మ్. రోజా గారు.
అమ్మ మేడంని అసలు కనిపిస్తేనైతే నేను ఇంకా నాకు ఏడుపు ఆగదు మేడం కనిపిస్తే, అంత ఇష్టం నాకు మేడం అంటే.
హ్మ్.
ఎందుకంటే నేను ఫస్ట్ ఎపిసోడ్ చెప్పాను కదా భాస్కర్ అన్న నాకు ఎక్కించాడని చెప్పేసి, ఆ ఎక్కించిన తర్వాత కూడా అక్కడి నుంచి నా జర్నీ స్టార్ట్ అయినప్పుడు ఆమె సపోర్ట్ ఉంటుంది కదా ఒకటి, అది నాకు బాగా నచ్చింది. ఎందుకంటే మనం చేసింది వేరు, మనకి మన ముందున్న వాళ్ళు జడ్జిలు కొద్దిగా సపోర్ట్ ఇచ్చారనుకోండి, దాన్ని చూసి మనం ఇంకా వాళ్ళకి నచ్చుతుంది, మనం ఇంకేదైనా చెయ్యాలి అని అనిపిస్తుంది.
హ్మ్.
సో చాలా మంచిగా ఎంజాయ్ చేసేది మా జోకులని మేడం. అండ్ ఇంకోటి నాకు నచ్చేది ఏంటి అని అంటే, ఆ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత కూడా కిందికి దిగిన తర్వాత నార్మల్గానే మాట్లాడేది, మళ్ళీ అంతా ఏం ఉండకపోయేది, అందరినీ దూరం పెట్టడం అలాంటిది ఏమి ఉండదు. రూమ్లో కూడా పిలిచేది, మాట్లాడేది. సో అంతా నార్మల్గా ఉండేది మేడం.
హ్మ్.
అక్కడ మెచ్చుకోవాలి మేడంని.
హ్మ్. కానీ ఇప్పుడు అంటే మల్లెమాలలు ఏ షో తను చేయకపోయినా కూడా ఇప్పటికీ స్టిల్ టచ్‌లో ఉన్నారా మీరంతా? నువ్వున్నావా టచ్‌లో?
టచ్లో ఉన్నాను కానీ నేను మెసేజ్ చేయను.
<clears throat> హ్మ్.
ఎందుకు?
నాకు భయం, రిప్లై ఇవ్వకపోతే మళ్ళీ బాధపడతా.
<chuckles> ఓకే.
నెంబర్ ఉంది.
హ్మ్.
అప్పుడు మెసేజ్ చేశాను. నా బర్త్డేకి మేడం మెసేజ్ చేసింది. అంటే నేనే చెప్పిన మేడం నా బర్త్డే అని.
హ్మ్. నువ్వే మెసేజ్ పెట్టి మళ్ళీ ఆ మెసేజ్ పెట్టిందని ఫస్ట్ అది చెప్పి తర్వాత ఇది చెప్తున్నావు. ఆ! నైస్.
మేడం నాకు మెసేజ్ చేసింది, దానికంటే ముందు నేను మెసేజ్ చేసిన మేడంకి నా బర్త్డే అని చెప్తే మేడం విష్ చేయకపోతే బాగోదని మేడం వీడియో పెట్టింది నాకు.
ఆ! అదే నా బర్త్‌డే అని చెప్పి. విష్ చేయకపోతే బాగోదని ఆమె విష్ చేసింది. సరే అడుక్కుంటుంది. <chuckles> హ్మ్. హ్మ్.
వీడియో పెడితే నేను ఇన్స్టాలో పెట్టుకున్నా.
హ్మ్.
ఇంక మళ్ళీ బర్త్డేకి నేను అడగలేదు, ఎందుకంటే పాత వీడియోనే ఉంది కానీ అదే పెట్టుకుంటున్నా.
<chuckles>
<laughs> మళ్ళీ అడిగి తీస్తుంది కదా అని.